కాటుక పందుల నుండి మీ పంటలను రక్షించడానికి డాక్టర్ బ్రాండ్ ఔషధం బండి మీ ఇంటి గుమ్మానికి వచ్చింది. ఎవరి చెరులోనైనా కాటుక పందుల ఇబ్బంది ఉంటే వారు అందరూ దేవాలయానికి దగ్గరకు రావాలి.
రైతులారా, ఈ డాక్టర్ బ్రాండ్ ఔషధం కాటుక పందులను తరిమేయటంలో చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఇది లక్షలాది మంది నమ్మకం, డాక్టర్ బ్రాండ్ నమ్మకం. ఈ ఔషధం వలన పాపం పందులు చచ్చిపోవు. అడవి పందులకు ఎటువంటి హాని ఉండదు.
ఇది నిజంగా వాటిని తరిమేస్తుంది.
గ్యారంటీగా నేను చెబుతాను, ఈ ఔషధం వాడితే మూడు నుంచి నాలుగు నెలలు కాటుక పందులు మీ పొలాల దగ్గరకు రావు. ఈ ఔషధాన్ని ఒక ఎకరానికి మూడు ప్యాకెట్లు తీసుకుని బకెట్లో వేసి మీ పొలం తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం
ఏ దిశలో పందులు రాకవచ్చో ఆ దిశలో రంగావలె చల్లాలి. దీని వాసనతో పందులు మూడు వా నాలుగు నెలలు దగ్గరికి కూడా రావు. మరి ఈ ఔషధాన్ని ప్రభుత్వం పరీక్షించిందా? అవును, ఇది ఖచ్చితంగా ప్రభుత్వం పరీక్షించిన ఔషధం.
ఇదే విధంగా ఈ ప్యాకెట్లో పది ఎంఎల్ ద్రవం ఉంటుంది. దాన్ని డాక్టర్ ముళ్ళు యాభై ఎంఎల్ ఔషధంతో కలిపి ఒకన్నర కేజీ గింజలతో కలపాలి.
ఈ గింజలను పదిమా పదిహేను ప్లాస్టిక్ యాస్ట్లల్ వేస్ట్ ప్లేట్లలో పెట్టి పందులు ఎక్కువగా వచ్చే ప్రాంతంలో ఆ ప్లేట్లను ఉంచాలి. పంది ఈ గింజలు తింటే నాలుగు నుంచి ఆరు నెలల పాటు మళ్ళీ దగ్గరికి రావు. పందికి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు.
పొలం చుట్టూ పెడతాం, కానీ వర్షం పడితే దీని పరిస్థితి ఏంటి?
వర్షం పడితే ఎలాంటి ఇబ్బంది లేదు, అది ఇంకా బాగా పనిచేస్తుంది. కానీ ఎక్కువ వర్షం వచ్చి మట్టి కూడా పోతే మనం ఏమి చేయలేం.
దీన్ని ఆర్డర్ చేయాలంటే ఎలా చేయాలి చెప్పండి?
నెంబర్ కాల్ చేస్తే సరిపోతుంది. వారు ఆర్డర్ తీసుకుని సమాచారం కూడా ఇస్తారు. అన్ని విత్తన ఎరువుల దుకాణాలలో కూడా లభిస్తుంది.
దీన్ని ఉపయోగించే ముందు చేతి తొడుగులు మరియు ముసుగు ధరించడం తప్పనిసరి.